నమస్తే, CH9TV news కి స్వాగతం. నరహరి పేట జడ్పీ హైస్కూల్ రమేష్ చీఫ్ సూపర్డెంట్ జ 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైందని, 17వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. దీనికి సంబంధించి వేసవి దృష్ట్యా విద్యార్థులకు పరీక్ష కేంద్రాల వద్ద మౌలిక వసతులతో పాటు పారదర్శకంగా నిర్వహించేందుకు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. 163 చట్టం అమలు ప్రకారం 200 మీటర్ల దూరంలో పరీక్ష కేంద్రాలకు జిరాక్స్ సెంటర్లను మూసివేశామన్నారు. మాస్ కాపీ జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టామన్నారు. ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగేందుకు అందరూ సహకరించాలని కోరారు. 11 సమస్య ఆత్మక కేంద్రాలలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో గుడిపాల ఎస్ఐ రామ్మోహన్ గారు పాల్గొన్నారు.
ఏమండి, భయం
ఏ సార్, రేపటి నుంచి ఇక్కడ వేసుకురాకూడదు. ఇంక నేను ఇప్పుడు టైం లేదు, పంపించలేను. ఈరోజు లాస్ట్. రేపు వేసుకురాకూడదు. అట్లా గుండె గుండె టాప్ బటన్. కటింగ్లు చేయరు, ఏమీ చేయరు. ఆ? అంతా మాడితే మాకు ఇది అంటారు కూర్చొని. ఫుల్ షర్ట్ ఓపెన్ చేసి బండి ఇది వేసుకో, బటన్ వేసుకో. ఫుల్ షర్ట్ ఓపెన్ చేయి. ఆ?